Are the Indians. భారత రాజ్యాంగ రక్షణే మన రక్షణ. భారత రాజ్యాంగ రక్షణే మన రక్షణ. భారత రాజ్యాంగ రక్షణే మన రక్షణ. ఈరోజు భారతదేశ మరి సార్వభౌమాధికారాన్ని, మరి దేశ యొక్క ఔన్నత్యాన్ని మరి ప్రపంచవ్యాప్తంగా పరిడవిల్లింపజేస్తున్నటువంటి మరి ముఖ్య మూలస్తంభం మన దేశ అత్యున్నత అధిశాసన గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగం. మరి అట్లాంటి భారత రాజ్యాంగాన్ని మనం ఆమోదింపజేసుకొని నేటికి 75 సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా మరి దీన్ని ఒక మనం ప్లాటినం మరి జూబ్లీగా, ప్లాటినం మరి వారోత్సవాలుగా ఈరోజు దేశవ్యాప్తంగా మరి భారతీయులంతా కూడా జరుపుకున్నటువంటి శుభ సందర్భం. మరి ఈ కార్యక్రమాన్ని మరి రుద్రంగి గ్రామ పౌరులమైనట్టు మనం ఈ దేశ భూభాగంలో మనం కూడా భాగమే. మరి మనం కూడా ఈ కార్యక్రమాన్ని మన యొక్క జాతీయతకి నిదర్శనంగా, మనలో ఉన్నటువంటి దేశభక్తి నిదర్శనంగా, మనలో ఉన్నటువంటి మరి రాజ్యాంగ నైతికతకు విధేయతగా ఈ కార్యక్రమాన్ని మరి గ్రామ పుర ప్రముఖులు, అదేవిధంగా ప్రథమ పౌరులైనటువంటి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా యువకులందరూ కూడా మరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని మనం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మరి ముందుగా మనం ఈ సెలబ్రేషన్స్ని మరి జ్యోతి ప్రజ్వలనతోటి, అదేవిధంగా మరి కేక్ కట్ చేసుకొని మరి ఉత్సవాలు ప్రారంభించుకుందామని తెలియజేస్తూ మరి పెద్దలు మనోహరన్న గారిని ముందుకొచ్చి మరి ఆ కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతాను. అన్న రవాణా మీరు కూడా. అదేవిధంగా మరి అత్యున్నత అధిశాసన గ్రంథమైనటువంటి భారత రాజ్యాంగ చిత్రపటాన్ని, భారత రాజ్యాంగ మరి గ్రంథానికి ప్రతి ఒక్కరం కూడా మరి పూలతో మనం అభివాదం తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. అందరూ పూలు వేయాల్సిందిగా మనవి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ప్రతి ఒక్కరు.
ఒకసారి పూలు అటు ఇటు అంట. అటు ఇటు అంట.
ఉండరా జిగర్.
ఇది ఫోటో తీసుకో. ఒక్క నిమిషం నందిదా.
వాయిస్ గురించి ఈయనకు వాయిస్ వినిపిస్తుంది. అతను ఉంటుంది కెమెరామెన్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. We are the Indians, we are the Indians. భారత రాజ్యాంగ రక్షణే, భారత రాజ్యాంగ రక్షణే.
75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని రుద్రంగి గ్రామంలో, రుద్రంగి గ్రామ ప్రజల సమక్షంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం ప్రమాదంలో ఉన్న విషయం ప్రజలందరూ గ్రహించి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి రాజ్యాంగ ఆర్మీగా రూపొందాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రాజ్యాంగం కనుక లేకపోతే భారతదేశం మరి 2000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళే ప్రమాదం ఉన్నది. కనుక మళ్ళీ ఆ కుల వ్యవస్థ, అసమానతల వ్యవస్థను రాకుండా కాపాడుకోవాలంటే ఈ సమాజాన్ని కాపాడుకునే బాధ్యత, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మనదే. కాబట్టి రాబోయే రోజుల్లో రాజ్యాంగ రక్షణ దళంగా, ఆర్మీగా మారి ఈ రాజ్యాంగాన్ని, దేశాన్ని కాపాడుకునే బాధ్యత, ఆ ధర్మం మన మీద ఉన్నదని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ 75వ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశంలో జరుగుతున్న అసమానతను రూపుమాపడానికి భారత రాజ్యాంగాన్ని మనం 1956లో 49లో అంబేద్కర్ గారి సహస్రాలతో మనం లిఖించుకున్నాం. సో ఇక్కడ మనం అందరం సమానులమే. ఒక చెట్టు నుండి, ఒక పక్షి నుండి, ఒక ప్రతి మనిషి సమానంగా జీవించే హక్కు అనేది ఇందులో మనకు కల్పించడం జరిగింది. సో ఇక్కడ మనకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే, మనలో ఇంతవరకు కూడా చదువుకున్న యువత కూడా పెడదారి బట్టి చెడు వ్యసనాలకు దూరం అవుతుంది. వాళ్ళంతా ఈ గ్రంథాన్ని చదివినట్లయితే వాళ్ళు ఆ మార్గాలను వదులుకొని మంచి మార్గంలో దేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి ఎదిగే అవకాశం ఉన్నది. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో సెంట్రల్లో ఈ జెండాలను అయితే ఇలా పంచిందో ఈ రాజ్యాంగాన్ని కూడా ప్రతి ఇంటికి పంచాల్సిన అవసరం ఉన్నది. ప్రతి పంచగానే కాదు, ప్రతి ఒక్కరూ చదివి అర్థం చేయించి ముసలి నుండి పసిపిల్ల వరకు, పిండంలో ఉన్న గుడ్డు వరకు కూడా అర్థం చేయించిన అవసరం ఉన్నది. అందుచేతనే అందరూ దీన్ని చదివి తన జ్ఞానాన్ని పొంది రాజకీయం వైపు యువత ముందుకెళితేనే రానున్న 20-30 సంవత్సరాలలో మనం నెంబర్ 1 స్థానానికి వెళ్ళగలుగుతాం. అమెరికా అటువంటిది ముందుగా ఉన్నది అని అంటే, ప్రపంచానికి పెద్దన్నగా ఉన్నది అని అంటే, తన రాజ్యాంగాన్ని చిన్న పిల్లల నుండి పండు ముసలి వరకు ప్రతి ఒక్కటి దాని నియమాలకు నిబంధనలకు నడుస్తూ ఉంటారు. కానీ మన దేశంలో ట్రాఫిక్ రూల్స్ పాటించరు. ప్రతి ఒక్క చెత్త వేసే కాడ కూడా ఇష్టం ఉన్నట్టు మనది కాదులే అనే భావన ఉంటుంది. అదే దుబాయ్ అటువంటి, యూరప్ అటువంటి దేశాలలో చెత్త వేస్తే మనకు పన్ను వేస్తారు అనే భయం ఉన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ చేసిన మా ప్రోగ్రాం ఇక్కడనే అనే భావనలో ఉంటారు. కానీ మరీ ముఖ్యంగా యువతకు చెప్తున్నా ఏంటంటే, చెడు వ్యసనాలకు మీరు దూరంగా ఉండి ఈ భారత రాజ్యాంగాన్ని చదవండి, జ్ఞానవంతులు కాండి, రాజకీయాల వైపు ముందుకెళ్ళండి. అప్పుడే మన దేశం ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి వెళ్తుంది. యువత చేతులు ముడుచుకొని ఇంట్లో ఉన్నంతకాలం ఇలానే మనల్ని ఇక్కడనే ఉండిపోతాం తప్ప అక్క ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు అందరికీ పేరు పేరున జై భీములు, జై భారత రాజ్యాంగం.
75వ భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. రాజ్యాంగాన్ని చదవనట్టయితే మన దేశంలో అమలవుతున్న విధి విధానాలన్నింటినీ యువతకు తెలియకపోవడం వల్ల రాజకీయాల వల్ల జరిగే అన్యాయాలను మనం ఎదుర్కోలేము. సో యువతకి రాజ్యాంగం పట్ల అవగాహన అనేది తప్పనిసరి. అది లేకనే మనం ప్రశ్నించే తత్వాన్ని కోల్పోతున్నాం నాయకులపైన. అది మనకు ఉన్నట్లయితే దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు మనవంతు కృషి చేయగలుగుతాం. సో అందరూ భారత రాజ్యాంగ విలువని స్ఫూర్తిని తెలుసుకొని ఆ నైతిక బాధ్యతతో ముందుకెళ్తే బాగుంటుంది. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ 75వ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఒక్క భారతదేశ ప్రతి పౌరుడు, పెద్దలు అందరూ భారత రాజ్యాంగాన్ని చదివి తన జ్ఞానాన్ని, రాజకీయాన్ని, సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలను రూపుమాపాలంటే భారత రాజ్యాంగాన్ని చదివి వారి యొక్క వాళ్ళు కోల్పోతున్నటువంటి వాళ్ళ హక్కులను వాళ్ళు తిరిగి పొందాలంటే భారత రాజ్యాంగాన్ని చదువుకొని సో వాళ్ళ హక్కులను సాధించుకోవాలని కోరుకుంటున్నాను.
75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి రుద్రంగి గ్రామంలో మరి మనవంతు బాధ్యతగా మరి నిర్వహిస్తున్నటువంటి ఉత్సవాల్లో భాగంగా మరి గ్రామ మాజీ సర్పంచ్ కర్రే మనోహర్ ప్రభాకర్ గారిని మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి రేపటి యువతరానికి మన నైతిక బాధ్యతగా భారత రాజ్యాంగం పట్ల ఉండాల్సినటువంటి వినియోగం గురించి మరి మాట్లాడాల్సిందిగా అన్నగారిని.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో 75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న యువకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, రానున్న రోజుల్లో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఎంతో ఉందని చెప్పి, అదేవిధంగా చదువుకున్న యువత ఈ రోజులలో, ఎందుకంటే మనకు కూడు నీడ గుడ్డ అన్ని రకాలుగా అవసరాలను నెరవేర్చేందుకు భారత రాజ్యాంగం ఒకటే మార్గం. ఎందుకంటే చదువుకోవడం ముఖ్యంగా మనకు ఓటు హక్కు కానీ, చదువుకోవడం కోసం కానీ అనేక రకాలుగా పేదలకు మనకు హక్కును కల్పించిన ఏకైక గ్రంథం ఏదైనా ఉందంటే కేవలం భారత రాజ్యాంగమే. ఇవాళ మనము ఏ గుడికి పోతేనో జ్ఞానం రాదు, ఎక్కడికి కేవలం చదువు ద్వారానే జ్ఞానం వస్తుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి గొప్ప గ్రంథం ఇది. ఇక్కడ ఇలా మనం ఈ స్థానంలో ఉన్నామంటే దానికి కారణం ఈ రాజ్యాంగమే అని చెప్పి మరొకసారి గర్వంగా చెప్పుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కొందరు కొన్ని రకాలుగా భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పి అనేక రకాల కుట్రలు జరుగుతున్న రోజుల్లో ఈ రోజులలో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి చదువుకున్న యువత ఖచ్చితంగా మనం రక్షణ కవచంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చౌరస్తా వద్ద మరి మన దేశ అత్యున్నత అధిశాసన గ్రంథమైనటువంటి మరి భారత రాజ్యాంగ సంబంధించినటువంటి మరి మనం ఆమోదించుకున్నటువంటి మరి రోజును ఈరోజు 75వ భారత రాజ్యాంగ దినోత్సవంగా మరి గ్రామ ప్రజలు, యువకులు, మరి ఔత్సాహికులు రేపటి రాజ్యాంగ రక్షణ దళంగా మరి ముందుకు వచ్చేటువంటి యువకుల మధ్య మరి అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ భారత రాజ్యాంగమే ఈరోజు మనందరికీ కూడా ఒక అత్యున్నతమైనటువంటి రక్షణ కవచం అని చెప్పి ఈ సందర్భంగా మరి నా సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మరి 70 సంవత్సరాలుగా ఈ దేశాన్ని మరి ప్రపంచ దేశాల ముందర ఒక మాతృకగా, అంటే ఒక పెద్దన్నలాగా గౌరవించేటువంటి స్వభావంతో విశ్వగురువులాగా నిలబెట్టడానికి మరి ప్రధాన గల కారణం ఏంటంటే ఈ భారత రాజ్యాంగం మాత్రమే. ఎందుకు ఈ భారత రాజ్యాంగం మరి అంత గొప్పది అంటే ఇది మరి మన మూలాల నుంచి ఈ భూమి పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి నేల మీద ఉన్న చరిత్ర ఏంది, గొప్పదనం ఏంది, అట్లాంటి విలువలతోటి ఈ భారత రాజ్యాంగం ప్రోధి చేయబడ్డది. దానికి మరి భారత రాజ్యాంగ నిర్మాతలైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ తన యొక్క అనుచర వర్గము అలంతా కూడా మరి శోధించి సమీక్షించి ఈ దేశ పౌరులకి రేపు రాబోయేటువంటి భవిష్యత్ తరాలకి మరి మనకు ఒక అత్యున్నతమైనటువంటి అధిశాసనాన్ని మనం అందించే గొప్ప పని మన మీద ఉంది. కాబట్టి మరి రేపు వారికి ఏ విధమైన కష్టం కలగకుండా ఉండాలని చెప్పి మరి 70 సంవత్సరాల క్రితమే వాళ్ళు ఆలోచించి మరి సంపూర్ణంగా మనకి ఈ అధిశాసన గ్రంథంలో మరి లిఖించి మనకు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా ఈ దేశ పౌరులకి సమన్యాయాన్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వారు ఏ రంగంలో అయినా ముందుకు పోవడానికి మరి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి సమస్త అంశాలు మాత్రమే దోహదపడతా ఉన్నాయి. ఈరోజు ఏ వృత్తి చేసుకున్నప్పటికీ కూడా మరి వాళ్ళు వృత్తిపరంగా ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ కూడా, ప్రైవేట్ వ్యాపార రంగంలో అయినప్పటికీ కూడా, మరి అదేవిధంగా ఇక్కడ ఉపాధి లభించక మరి బయట దేశాలకి, గల్ఫ్ దేశాలకి, మరి వివిధ దేశాలకి కూడా పోతున్నటువంటి గల కారణం కూడా మరి ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి ఆ అంశాల మరి ప్రాశస్త్యం వల్లనే ఈరోజు మన సోదరులు ఆ గల్ఫ్ దేశాలకు పోయి కూడా మరి ఆర్థికంగా మరి ఈరోజు కొంత కొంత ఎదుగుతున్న పరిస్థితి. మరి సామాజికంగా మనకు వెనుకబాటును మరి తీసేయడానికి కూడా దీనిలో ఉన్నటువంటి సమానత్వం సంబంధించినటువంటి మరి అంశాలే మరి మన మూల కారణమవుతా ఉన్నాయి. మరి ఇట్లా సమస్తంగా ఈ దేశ మానవాళితో పాటు పశుపక్షాదులకి కూడా రక్షణ కల్పించేటువంటి మరి అత్యున్నత అధిశాసన గ్రంథం ఈ భారత రాజ్యాంగం. మరి అట్లా ఈ దేశంలో ఉన్నటువంటి మరి ప్రాణికోటికి విలువనిస్తూ మరి వాళ్ళు తల్లి గర్భంలో పురుడు పోసుకున్నది మొదలు ఆ శిశువు ఎన్నో దశలు దాటుకొని ఎంతో అభివృద్ధి చెంది చివరికి మరి వృద్ధాప్యంలో కూడా మరి విలువలు చెప్పే ఈ సమాజం నుంచి కన్ను మూసడానికి కూడా మరి అప్పటి వరకు కూడా ఈ రాజ్యాంగంలో విలువలే మరి దోహదపడుతున్నాయి. కాబట్టి మరి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మనం దానిలో ఉన్నటువంటి విలువలను మనం తెలుసుకొని ఈ దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు మరి పరిడవిల్లింపజేయాల్సిన బాధ్యత మనం మీ అందరి మీద ఉందని చెప్పి మరి గుర్తు చేస్తూ మరి మన దేశంలో ఉన్నటువంటి మరి ప్రతి వ్యక్తికి అన్ని విధాలుగా మరి దోహదం చేస్తున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని రక్షించుకునేటువంటి, దాని మీద జరుగుతున్నటువంటి దాడిని, నేపథ్యాన్ని మనం నిరంతరం గుర్తుంచుకొని మరి దానికి మరి బాసట నిలబడి మనం అంతా కూడా ముందుకెళ్ళి దాన్ని గుండెలకు అద్దుకొని రక్షించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఇట్లా మరి మన దేశంలో ఉన్నటువంటి మరి విభిన్న కులాలు, విభిన్న మతాలు, మరి విభిన్న తెగలు, విభిన్న వర్గాల మధ్య ఒక సహోదరతను, ఈ దేశ సమగ్రతను కాపాడడానికి ప్రతి వ్యక్తిలో ఒక ఆలోచనను మరి గౌరవిస్తూ మరి ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా మరి దేశ సమగ్రతని, అఖండతను కాపాడుతూ మరి అభిప్రాయంతో అధికారాన్ని కూడా ఇచ్చేటువంటి ఒక గొప్ప సుసంస్కృతిని మరి ఈ భారత రాజ్యాంగం మన దేశ ప్రజలకు అందించింది. కాబట్టి ఇంత మౌలికపరమైన మార్పులు వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన మౌలికపరమైన మార్పులు భారత రాజ్యాంగం ద్వారా కేవలం 1% మాత్రమే అని నేను అంటున్నా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మన కళ్ళ ముందర కనిపిస్తున్న అభివృద్ధి 1%, కానీ దాన్ని సంపూర్ణంగా అమలు చేసినప్పుడు మాత్రమే మరి 99% ఇంకా రిమైనింగ్ ఉన్నది. అది రేపు మన మీదనే ఆధారపడి ఉంది. అందుకే మరి యువతరం మనం రాజకీయాల్లోకి రావాల్సిందే. ప్రతి రంగంలో మన యొక్క మరి వాటాని సాధించుకోవడానికి మనమంతా కూడా బయలుదేరాల్సిన అవసరం ఉన్నది. అది ఏ రంగంలో సరే నిష్ణాతులు మనం కావాల్సిందే. మరీ ముఖ్యంగా ఈ దేశ మరి స్థితిగతులను మార్చడానికి రాజకీయాలే మరి మూల స్తంభం కాబట్టి ఆ రాజకీయ రంగంలోకి మరి యువతరం అంతా మనం ముందుకెళ్ళి ఈ భారత రాజ్యాంగ ప్రాశస్త్యాన్ని, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వస్తున్నటువంటి మరి నాయకులు చేస్తున్న తప్పిదాన్ని మనం యువకులుగా ఆ తప్పిదాన్ని మనము దాన్ని పూడ్చాల్సినటువంటి బాధ్యత, గురుతర బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా మరి మన జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రసాదించినటువంటి ఈ భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి మరి దినోత్సవాన్ని మరి మనందరి మధ్య ఈరోజు గొప్పగా వేడుకగా చేసుకుంటున్న శుభ సందర్భంగా మరొకసారి అందరికీ మరి 75వ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి సోదరులు, మరి గ్రామ యువకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. We are the Indians. We are the Indians. భారత రాజ్యాంగ రక్షణే మన రక్షణ. భారత రాజ్యాంగ రక్షణే మన రక్షణ. Thank you media మిత్రులకి.
టాటా. అలాగే ఒక్క నిమిషం. లా పట్టా పొందినందుకు మా 10th class batch తరపున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్న యువత కూడా పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషకరం. అయితే ఈ రోజున భారత రాజ్యాంగ దినోత్సవం రోజు మనకు మిత్రుడు మార్నింగ్ రావడం జరిగింది. రావడంతోనే ఈ కార్యక్రమాన్ని సాయంత్రానికి మనందరం గేదర్ చేసుకొని చేద్దాం అనుకున్నాం, చేసుకున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ఫోటో.
అరే పొడగొట్టున్నాడు.
మరి నా పేరు నమోదు చేసుకుని మరి వచ్చిన సందర్భంగా మరి నా యొక్క వృత్తి నేపథ్యాన్ని, వృత్తి జీవితాన్ని కాంక్షిస్తూ, ఉన్నతిని కాంక్షిస్తూ మరి మిత్రులు, తమ్ముళ్ళు, సోదరులు అంతా కూడా నన్ను సత్కరించినందుకు వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మరి భారత రాజ్యాంగ విలువలతోటి నేను అక్కడ మరి నిన్న ప్రమాణం చేయడం జరిగింది. మరి మనకు సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి అన్యాయాన్ని మరి ధిక్కరిస్తున్న ప్రతి చోట కూడా మరి వారి తరపు నిలబడి, వారి గొంతుగా నిలబడి వారికి న్యాయాన్ని అందిస్తా అని చెప్పి మీ అందరి సమక్షంలో మరొకసారి తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో జై హింద్.